ఈ యెషయా గ్రంథం 57వ అధ్యాయంలో ప్రాముఖ్యంగా మనం గమనిస్తే మనం మొదటి వచనాన్ని నుంచి 13వ వచనం వరకు మనం ధ్యానిస్తాం. దీంట్లో ప్రాముఖ్యంగా ఒక అంశం ఏంటిది అనగా the contrast between righteous and wicked, నీతిమంతులు మరియు పాపులలో ఉన్న వ్యత్యాసాన్ని మనం ప్రాముఖ్యంగా గమనించాలి. ఏ విధంగా వారు జీవిస్తారు, ఏ విధంగా వారు ఉంటారు అనేది ఇక్కడ ప్రాముఖ్యమైన ఒక అంశంగా మనం గమనించాలి. నీతిమంతుల గురించి ప్రాముఖ్యంగా మనం గమనించి, నీతిమంతులు ఎవరు? ఎవరైతే యేసు ప్రభువాన్ని రక్షకునిగా అంగీకరిస్తారో, ఎవరైతే ఆయన యందు అపారమైన విశ్వాసం కలుగుతారో, విశ్వాసాన్ని బట్టి నీతిమంతులుగా వారు ఎంచబడతారు. నీతిమంతులుగా ఉన్నవారిలో ఉన్న ఒక గొప్ప లక్షణం ఏంటిదనగా వారు ఎప్పటికీ కూడా దేవుడిపై ఆధారపడే వారుగా ఉంటారు అనేది మనం గమనించాలి. They are vulnerable and they always depend on God. వారి జీవితాల్లో వారు ఎల్లప్పుడూ దేవుడిపై ఆధారపడే విశ్వాసులుగా వారు జీవిస్తారు. ఏ దానికి కూడా వారు శోధింపబడరు, ఏ శోధనకి కూడా గురి కాకుండా దేవుడు ఉన్నారు అనే ధైర్యంతో నీతిమంతులు జీవిస్తారు. ఈరోజు మన జీవితాల్లో అలాంటి విశ్వాసంతో మనం జీవిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఈ నీతిమంతుల జీవితాల్లో ప్రాముఖ్యంగా గమనిస్తే వారు అకాల మరణాన్ని కొంతమంది మనము గమనిస్తూ వచ్చాము. ప్రవీణ్ పగడాల గారు మనం చనిపోవడం చూసాం. అమెరికాలో చార్లెస్ కర్క్ అనే వ్యక్తి చనిపోవడం చూసాం. వీరిద్దరు వ్యక్తులు చనిపోయినప్పుడు వారు సువార్తను ఎంతో ధైర్యంగా, నిర్భయంగా వారు చెప్పడము, వాక్యంలో ఉన్నది చెప్పడం మనం వింటూ వస్తున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఆలోచించండి, ఎందుకు మరణించారు అని ఒక ప్రశ్న మన మధ్యలో తిరుగుతుండొచ్చు. దానికి జవాబుగా యెషయా గ్రంథం 57వ అధ్యాయం మొదటి 2 వచనాలలో గమనిస్తే, వారి మరణాన్ని ఎవరైతే విలువ లేకుండా చూస్తున్నారో, వారి మరణాన్ని పట్టించుకోకుండా అర్థం కాకుండా ఉన్నారో, దేవుడు వారిని సంరక్షిస్తున్నారు. ఇంకా రాబోయే ఒక కీడు, లేకపోతే రాబోయే జరిగే ఒక ఎంతో భయంకరమైన పరిస్థితుల నుంచి దేవుడు వారిని కాపాడి వారు నీతిమంతులుగా జీవించడాన్ని బట్టి వారు విశ్రాంతిలో ప్రవేశించారు అనేది మనం ఇక్కడ గమనించాలి. ఇక్కడ మనం ఒకటి ఆలోచించవలసిన ఒక ప్రశ్న ఏంటిదనగా, వీరే కాదు కానీ మనము ఈ ఆత్మీయత లేని ప్రపంచంలో, ఆత్మీయత లేని వాతావరణంలో, ఇలాంటి దాంట్లో మనం ఎంత నీతిమంతులుగా మనం జీవిస్తున్నాము అనేది ఒక్కసారి ఆలోచించాలి. నీతిమంతులుగా మన జీవితాల్లో మనం జీవిస్తున్నప్పుడు బురద జల్లడం అనేది చాలా సాధారణమే కదా. కాబట్టి ప్రవీణ్ పగడాల గారి మీద బురద జల్లారు, చార్లెస్ కర్క్ అనే వ్యక్తి మీద కూడా బురద జల్లడము, లేకపోతే మనం నీతిమంతులుగా జీవిస్తున్నప్పుడు అనేక మంది మరణించాక బురద జల్లడం కామన్గా ఉంది. రవి జకరియాస్ గారి గురించి కూడా మనం చూస్తున్నప్పుడు వారి గురించి కూడా ఎంతగానో చెడుగా మాట్లాడడము, లేకపోతే కొంతమంది గురించి ఎంతో చెడుగా మాట్లాడే పరిస్థితులలో మనం గమనిస్తూ ఉంటాం. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఆలోచించవలసింది ఏంటిదనగా, మనం వేసుకోవాల్సిన ప్రశ్న ఏంటిదనగా, కొంతమంది మరణించినప్పుడు చాలామంది తప్పర్థం తీసుకుంటుంటారు.
ఎందుకు అకాలంగా మరణించేశాడు, ఎందుకు దేవుడి యందు విశ్వాసంగా ఉన్నప్పటికీ కూడా ఈ విధంగా మరణించారనే ఒక ప్రశ్న, ఒక ఆలోచన మన జీవితాల్లో ఉంటుంది. కొంతమందికి వారి సమయానికంటే ముందుగా దేవుడు వారిని పిలుచుకుంటారు. ఎందుకంటే వారు నీతిమంతులుగా వారు జీవిస్తూ ఉన్నారు. వారు ఇంకా చూడకూడనిది, వారు లేకపోతే అనుభవించకూడనిది, లేకపోతే వారి జీవితాల్లో జరగబోకుండా ఉండవలసిన దానికి గురించి దేవుడు వారిని పిలుచుకొని వారి జీవితాలను ఒక సాక్ష్యంగా దేవుడు మిగులుస్తారు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. కాబట్టి అలాంటి మరణాన్ని గురించి తెలియని వారు పట్టించుకోకుండా ఇష్టానుసారంగా మాట్లాడేవారు చాలామంది ఉంటుంటారు. కానీ ఇలాంటి మరణాన్ని నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటిది అననగా, మనం ఒక భయంకరమైన వాతావరణంలో లేకపోతే రాబోతున్న భయంకరమైన వాతావరణం పరిస్థితుల్లో మనం జీవిస్తున్నాం. మనము నీతిమంతులుగా జీవిస్తున్నామా? మనము నీతి మార్గంలో నడిచి విశ్రాంతి పొందుకొని ఆత్మీయతలో మనం జీవిస్తున్నామా అనేది ప్రాముఖ్యంగా ఆలోచించాలి.